హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to my channel. మేము ముందుకి మంచిగా గ్రౌండ్ ఫ్లోర్లో 2 BHK కట్టినటువంటి 132.6 స్క్వేర్ యార్డ్స్లో మనకి డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌస్ అయితే మేము ముందుకు తీసుకొచ్చేసాను. ఈ హౌస్ చాలా అంటే చాలా మంచి లొకేషన్లో, మంచిగా పీస్ఫుల్ కాలనీలో మనకైతే అవైలబుల్లో ఉంది. ఈ హౌస్ ఒక ప్రమోషన్ వీడియో కావడం వల్ల వీడియోలో డైరెక్ట్ ఓనర్ నెంబర్ అయితే ఇస్తాను. ఈ హౌస్ పూర్తిగా చూసిన తర్వాత మీరు విజిట్ చేయాలన్నా, మిగిలిన ఏ ఇతర వివరాలు తెలుసుకోవాలనుకున్నా డైరెక్ట్ ఓనర్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మీకు మీ దగ్గర కానీ ఎవరి దగ్గర కానీ ఎలాంటి సర్వీస్ ఛార్జెస్ లాంటివి ఏమి తీసుకోబడవు. మీకు డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ ఇది. ఇక మీరు గనక మీరు ఏదైనా ఇల్లు అయినా ప్లాట్ అయినా ప్రమోషన్ చేయించుకోవాలనుకున్నా మా ఛానల్ ద్వారా తక్కువ ధరకే ప్రమోషన్ చేస్తాము. ఆ ప్రమోషన్ నెంబర్ వచ్చేసి కింద కనిపిస్తున్న ఈ ప్రమోషన్ నెంబర్కి కనుక కాల్ చేసినట్లయితే ఈ Hyderabad సరౌండింగ్స్ లో ఎక్కడ మీ ప్రాపర్టీ ఉన్నా తక్కువ ధరకైతే ప్రమోషన్ చేస్తాము. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ అవుతున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకోండి. నేను పెట్టే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు త్వరగా రీచ్ అవుతుంటాయి. మీరు క్విక్గా రెస్పాండ్ అవ్వచ్చు. మంచి మంచి ఓనర్ ప్రాపర్టీస్ రెగ్యులర్గా మేము ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. ఇక పూర్తిగా ఈ హౌస్ గురించి అయితే తెలుసుకుందాం.
Audio Jungle.
చూస్తున్నారు అండి, మంచిగా హౌస్ ఎలివేషన్ కూడా మంచి గ్రాండ్ లుక్ తోటి అయితే డిజైన్ చేశారు. మనకి హౌస్ ముందు వచ్చేసి 30 ఫీట్ రోడ్ అయితే అవైలబుల్ లో ఉంది. మనకి ఈ హౌస్ డైమెన్షన్స్ విషయానికి వచ్చేసరికి ఇక్కడ మనకి 26 విడ్త్ ఉంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసరికి 21.9 డైమెన్షన్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసరికి మనకి ఈశాన్యం అయితే పెరుగుంటుంది. అలాగే ఈ హౌస్ కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ వచ్చేసి మనకి ఈస్ట్ రోడ్డు, మనకి ఈస్ట్ రోడ్ నుండి వీధిపోటు అయితే ఉంది. అందుకే ఇక్కడ ప్రైజెస్ వచ్చేసరికి 75 లక్షలు నుంచి 80 లక్షల వరకు పోతున్నాయి ఈ ఏరియాలో. మనకి కేవలం ఓనర్ ఆఫర్ చేస్తున్న ప్రైస్ వచ్చేసరికి 65 lakhs. ఇది ఫైనల్ ప్రైస్ కూడా కాదు, తప్పకుండా ఇది కూడా నెగోషియబుల్ ఉంటుంది మీకు గనక హౌస్ నచ్చితే. ఇక ఫస్ట్ మనం హౌస్ అయితే చూసేద్దాం, తర్వాత ఎక్కడ ఏంటి అనేది వివరాలు కూడా పూర్తిగా తెలుసుకుందాం. చూస్తున్నారు అండి, మంచిగా ఇది వచ్చేసి మనం పార్కింగ్ లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాం. ఈజీగా ఒక సెడాన్ కార్ అయితే చాలా అంటే చాలా ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి అబౌవ్ 5000 లీటర్స్ కలిగినటువంటి సంపును అయితే క్రియేట్ ఇచ్చారు. అలాగే ఇక్కడ మనకి 500 ఫీట్స్ అబౌవ్ మనకి బోర్ అయితే వేయడం జరిగింది. అలాగే చూస్తున్నారుగా మనకి పార్కింగ్ లో కూడా ఇక్కడ మనకి పిల్లర్ కి కూడా మంచిగా డిజైన్ లుక్ తోటి మనకి ఇదిగోండి చూస్తున్నారుగా మంచి ప్రీమియం లుక్ తోటి అయితే డిజైన్ చేశారు. మనకి మెయిన్ ఎంట్రన్స్ డోర్ కూడా మంచిగా ఇండియన్ క్వాలిటీ టేక్ వుడ్ తోటి అయితే డోర్ అయితే చేయించడం జరిగింది. అలాగే మనకి ఫాల్ సీలింగ్ వచ్చేసి LED lights తోటి మనకైతే డిజైన్ చేశారు. అలాగే మనం లోపలికి వెళ్ళి హౌస్ అయితే చూసేద్దాం.
చూస్తున్నారుగా, మనం ఇప్పుడు వచ్చేసరికి హాల్లోకి అయితే ఎంటర్ అయిపోయామండి. ఇక్కడ చూసుకున్నట్లయితే చాలా అంటే చాలా స్పేషియస్ గా ఉంది. ఇక్కడ మనం డైనింగ్ సెక్షన్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి వాషింగ్ బేసిన్ పెట్టుకోవడానికి కూడా ప్రొవిజన్ అయితే ఇచ్చారు. అలాగే ఇక్కడ చూస్తున్నారుగా పెద్ద 100 ఇంచెస్ టీవీ కూడా ప్లేస్ చేసుకునే విధంగా మంచిగా డిజైన్ చేశారు. విత్ సెల్ఫ్ల తోటి చూడండి, మంచిగా ఫ్లవర్ పాట్స్ ఏమైనా అందంగా డెకరేట్ చేసుకోవడానికి కూడా డిజైన్ చేశారు. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే మనం కిచెన్ లోకి అయితే ఎంటర్ అయిపోతున్నామండి. కిచెన్ కూడా చాలా మంచిగా ఉంది. ఇది కూడా చూస్తున్నారుగా గ్రానైట్ తోటి మనకి కిచెన్ ప్లాట్ఫామ్ అనేది డిజైన్ చేశారు విత్ సెల్ఫ్ల తోటి. అండ్ మనకి చూస్తున్నారుగా ఇక్కడ మంచి ఇద్దరు మనుషులు అయితే ఈజీగా అయితే వర్క్ చేసుకునే విధంగా ఉంది. ఇక మనం ఈ హౌస్ లో ఉన్నటువంటి 2 BHK bedrooms అయితే చూసేద్దాం. ఇక మనం హాల్లో నుంచి బెడ్రూమ్స్ లోకి ఎంటర్ అయ్యే ముందు లెఫ్ట్ సైడ్ లో వచ్చేసరికి చూస్తున్నారుగా మనకి బాత్రూమ్ అయితే క్రియేట్ చేశారు ఇక్కడ. ఇది వచ్చేసరికి మనకి చుట్టూ టైల్స్ తోటి కింద యాంటీ స్కిడ్ టైల్స్ తోటి మనకి డిజైన్ చేశారు ఇండియన్ కామౌట్ తోటి. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి లెఫ్ట్ సైడ్ లో వచ్చేసరికి చూస్తున్నారుగా చిల్డ్రన్స్ బెడ్రూమ్ మంచి సైజు లో ఉంది. ఇది కూడా మనకి ఇక్కడ ఏదైనా సిస్టమ్ వర్క్ లాగా పెట్టుకోవడానికి కూడా ఇక్కడ ప్లాట్ఫామ్ అయితే డిజైన్ చేశారు. అలాగే మనకి యూపీవీసీ విండోస్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇక్కడ చూస్తున్నారుగా మనకి వాల్ కు వచ్చేసి మంచి కలర్ పెయింటింగ్ అయితే చేశారు. అలాగే మనకి పైన ఉన్నటువంటి ఫాల్ సీలింగ్ కి విత్ ఎల్ఈడి లైట్స్ తోటి మంచి డిజైనింగ్ లుక్ తోటి అయితే డిజైన్ చేశారు. ఇక్కడ చూసుకున్నట్లయితే చూస్తున్నారుగా ఇది వచ్చేసరికి మనకి వాట్ బోర్డ్ అండి. మనకి వుడ్ వర్క్ లో కూడా చేయించుకుంటే కూడా కబోర్డ్స్ లాగా చేసుకోవడానికి మంచిగా డిజైన్ చేశారు. మనకి ఒక ఈజీగా మంచి బెడ్ అయితే 4x6 bed అయితే ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. చూసారుగా ఇది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్ కి ఎగ్జాక్ట్ గా ఆపోజిట్ లోనే మనకి నార్త్ డోర్ అయితే ప్రొవైడ్ చేశారండి. ఇది 100% వాస్తుతో కట్టింది. ఈ డోర్ కు ఆపోజిట్ లో ఎగ్జాక్ట్ గా మనకి నార్త్ డోర్ అయితే ఇచ్చారు. ఇక ఇక్కడ మనం మాస్టర్ బెడ్రూమ్ లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాం. మాస్టర్ బెడ్రూమ్ లోకి ఎంటర్ అయ్యే ముందు ఇక్కడ చూస్తున్నారుగా ఇది వచ్చేసరికి మనకి ఇక్కడ లో రూఫ్ అయితే ప్రొవైడ్ చేశారు. అలాగే ఎగ్జాక్ట్ గా ఆపోజిట్ లో మనకి ఇక్కడ కూడా ఒక లో రూఫ్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. మనకి ఇక్కడ 100% వాస్తు ప్రకారం మనకి డోర్స్ అండ్ విండోస్ అయితే ఇచ్చారు. ఇక్కడ కూడా మనకి యూపీవీసీ విండోస్ అయితే ప్రొవైడ్ చేశారు. విత్ చూస్తున్నారుగా జాలీతోటి మనకి నైట్ టైం మనకి ఓపెన్ చేసి పెట్టుకున్నా గానీ మనకి దోమలు అనేవి లోపలికి రాకుండా మంచిగా డిజైన్ చేశారు. ఇక మనం మాస్టర్ బెడ్రూమ్ లోకి ఎంటర్ అయిపోయినట్లయితే చూస్తున్నారు కానీ కింగ్ సైజ్ బెడ్ అయితే ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. చూసారుగా ఎంత స్పేషియస్ గా ఉందో. ఇక్కడ కూడా same fall ceiling with LED lights తోటి అయితే డిజైన్ చేశారు. మనకి వాల్ కి కూడా మంచిగా ఒక వాల్ సైడ్ వాల్ కి వచ్చేసి మంచి కలర్ అయితే డిజైన్ చేశారు. మనకి LED lights with LED lights తో సెమీ ఫర్నిషింగ్ తోటి ఈ హౌస్ అయితే మనకి ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది చూస్తున్నారు ఇక్కడ మనకు వచ్చేసి బీరువా ప్రొవిజన్ అయితే ఇచ్చారు. అలాగే ఇక్కడికి వచ్చేసరికి మనకి చూస్తున్నారు సెల్ఫ్లు ఇచ్చారు. ఇక్కడ వచ్చేసరికి మనకి ఇగోండి మనకి గ్రిల్ తోటి మనకి యూపీవీసీ విండోస్ అయితే డిజైన్ చేశారు. ఇక్కడ వచ్చేసి మనకి గ్రానైట్ ప్లాట్ఫామ్ అయితే డిజైన్ చేశారు. ఇక దీనికి వచ్చేసరికి అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. వెస్ట్రన్ కమోడ్ తోటి మంచిగా టైల్స్ తోటి యాంటీ స్కిడ్ టైల్స్ తోటి మనకి ఈ బాత్రూమ్ విత్ అటాచ్డ్ బాత్రూమ్ తోటి మనకి మాస్టర్ బెడ్రూమ్ అయితే చేశారు. చూసారు కాండి హౌస్ మొత్తం. ఇక ఈ హౌస్ ఎక్కడ ఉంది ఏంటి అనే విషయాలు పూర్తిగా అయితే తెలుసుకుందాం పదండి. ఈ హౌస్ ఎక్కడ ఉంది ఏంటి అనే విషయాలు తెలుసుకునే ముందు చూస్తున్నారుగా, ఇక్కడ ఈశాన్యం కార్నర్ పెరగడం వల్ల మనకి ఇక్కడ వాషింగ్ ఏరియా అయితే ఇచ్చారు. అలాగే ఇగోండి చూడండి, మనకి సైడ్ గల్లీ అంటే చాలా అంటే చాలా స్పేషియస్ గా ఉంది. అక్కడ ఈశాన్యంకి వచ్చేసరికి 4.1 ఫీట్ అయితే మనకి పెరగడం అయితే జరిగింది. ఇక్కడ చూస్తున్నారుగా మంచిగా చివరికి వచ్చేసి మనకి వాషింగ్ ఏరియా కూడా ప్రొవైడ్ చేశారు. ఒక ఇద్దరు ముగ్గురు ఈజీగా అయితే తిరగచ్చు. మంచిగా చాలా మంచి లొకేషన్ లో ఉంది. ఈ లొకేషన్ ఎక్కడ ఉంది అనే దాని గురించి కూడా నేను మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూసారుగా అండి, హౌస్ అయితే చాలా అంటే చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ తోటి మంచిగా వెల్ ప్లానింగ్ తోటి డిజైన్ చేసి అయితే మనకి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఈ హౌస్ వచ్చేసి మనకి ఈస్ట్ ఫేసింగ్ లో ఉంటుంది. హౌస్ ముందు 30 ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. మనకి front side facing width వచ్చేసరికి 26 ఉంటుంది. బ్యాక్ సైడ్ ఫేసింగ్ విడ్త్ వచ్చేసరికి 21.9 అయితే ఉంటుంది. అలాగే మొత్తం ఇది 132.6 గజాలలో మనకి 2 BHK house అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఈ హౌస్ ధర విషయానికి వచ్చేసరికి మనకి ఓనర్ 65 lakhs చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ అయితే కాదు, మీరు విజిట్ చేసి నచ్చితే తప్పకుండా నెగోషియబుల్ అయితే ఉంటుంది. అలాగే ఈ హౌస్ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసరికి మనకి ఇంజాపూర్ లో అయితే మనకి అవైలబుల్ లో ఉంది. ఇంజాపూర్ నుంచి మనకి హౌస్ ఇంజాపూర్ కమాన్ నుండి మనకి ఈ హౌస్ కి ఎగ్జాక్ట్ 2 కిలోమీటర్స్ దూరంలోనే మనకి 100 ఫీట్ రోడ్ కి జస్ట్ కేవలం ఒక 50 to 100 meters దూరంలోనే మనకి ఇంజాపూర్ నుంచి హయత్ నగర్కి వెళ్ళేటువంటి 100 ఫీట్ రోడ్ కి చాలా అంటే చాలా దగ్గరలోనే మనకి హౌస్ అయితే అవైలబుల్ లో ఉంది. మంచి లొకేషన్ లో ఫ్యూచర్ కూడా మంచి గ్రోత్ అయ్యే దగ్గర మంచిగా రెంటల్ ఇన్కమ్ కూడా వచ్చేటువంటి ఏరియాలో ఈ హౌస్ అయితే అవైలబుల్ లో ఉంది. అండర్ తుర్కయంజాల్ మున్సిపాలిటీ. ఇది వచ్చేసి మనకి GHMC లో కూడా మెర్జ్ చేయడం అయితే జరిగింది. మనకి ఫుల్ LRS తో పాటు కన్స్ట్రక్షన్ తీసుకొని క్లియర్ టైటిల్ తోటి మనకి ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఈ హౌస్ కి up to 100% bank loan facility కూడా ఉంది. మీకు క్లియర్ డాక్యుమెంట్స్ అయితే ప్రొవైడ్ చేస్తారు. మీకు ఏ నేషనలైజ్డ్ బ్యాంక్ లోన్ అయినా మీకు ఈజీగా లోన్ అయితే వచ్చేస్తుంది. ఈ హౌస్ చూసారుగా, ప్రైస్ కూడా చూసారు కదా. మీరు ఈ హౌస్ విజిట్ చేయాలంటే పైన ఉన్నటువంటి ఓనర్ నెంబర్ కనుక కాల్ చేసినట్లయితే వాళ్ళే లొకేషన్ ఎవ్రీథింగ్ అన్ని డీటెయిల్స్ షేర్ చేస్తారు. మీరు హౌస్ విజిట్ చేస్తే నచ్చితే మాట్లాడుకోవచ్చు. ఇలాగే ఇలాంటి రెగ్యులర్ మంచి మంచి ప్రాపర్టీస్ మేము ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. మీదేదైనా అలాగే మీదేదైనా ఇల్లు అయినా ప్లాట్ అయినా మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే కూడా చాలా తక్కువ ధరకే ప్రమోషన్ చేస్తాము. ఆ ప్రమోషన్ నెంబర్ వచ్చేసి కింద కనిపిస్తున్న ఈ ప్రమోషన్ నెంబర్కి అయితే కాల్ చేయండి, లేదా వాట్సాప్లో మెసేజ్ పెట్టినా సరిపోతుంది.
అలాగే మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ అవుతున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేసుకోండి. తప్పకుండా మీరు ఈ వీడియోని లైక్ చేయడం వల్ల నాకు మంచి సపోర్టింగ్గా బూస్టప్ అయితే ఉంటుంది. మంచిగా రెగ్యులర్ మంచి మంచి ప్రాపర్టీస్ అయితే మేము ముందుకు తీసుకొచ్చడానికి అయితే ప్రయత్నం చేస్తాను. అలాగే మరొక మంచి ప్రాపర్టీతో మేము ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.